సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, C N hospital, Kurnool.
నా పేరు doctor R Venkataramana, district medical officer, Nandyal. ఈరోజు ఈరోజు గ్రామంలో ముఖ్యంగా వేంపెంట గ్రామం, పాములపాడు మండల పరిధిలోని పాములపాడు పిహెచ్సి పరిధిలో ఉన్న గ్రామం వేంపెంట. గత ఆ తెల్లవారుజామున మూడు గంటలకి ఈ ఊర్లో వాంతులు భేదులు అని చెప్పేసి రిపోర్ట్ రావడం జరిగింది. వెంటనే మా డాక్టర్స్, మా టీం అంతా అలర్ట్ అయిపోయి ఆ గ్రామంలో సందర్శించి క్యాంప్ ఏర్పాటు చేశారు. అందులో నిన్న రోజున మొత్తం ఎనిమిది కేసులు రిపోర్ట్ అయ్యాయి. అందరూ సేఫ్గా స్టేబుల్గా ఉన్నారు. వివిధ ఆసుపత్రుల్లో, గవర్నమెంట్ ఆసుపత్రి ఆత్మకూరు, వెలుగురులో, అలాగే బాగా నంద్యాల జీజీహెచ్, కర్నూలు జీజీహెచ్లో జాయిన్ అయ్యారు. అందరూ సేఫ్గా ఉన్నారు. అయితే ఒక లేడీ నిన్న మార్నింగ్, ఈ రోజు మళ్ళీ మార్నింగ్ ట్రీట్మెంట్ తీసుకుని ఇక్కడ స్టేబుల్ ఉన్న తర్వాత ఇంటికి పంపించాము. అయితే మార్నింగ్ డెత్ అని రిపోర్ట్ చేశారు. సో దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్, కాజ్ ఆఫ్ డెత్ ఎందుకు, ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఈరోజు మళ్ళీ మార్నింగ్ ఫైవ్ మెంబర్స్ అటాక్ జరిగింది, వచ్చింది. ఆ డైరియా కేసు రిపోర్ట్ అయ్యాయి. సో వాటికి కూడా ఈ సచివాలయం అందరూ మా డాక్టర్స్ టీం అంతా కూడా ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. అయితే పరిస్థితి అదుపులో ఉంది. ఎక్కడైతే వాటర్ సోర్సెస్ ప్రాబ్లం ఉందో అవన్నీ కూడా స్టాప్ చేశాము. అరెస్ట్ చేసేసి మన ప్రత్యామ్నాయంగా వాళ్ళకు వాటర్ ట్యాంకుల ద్వారా, అలాగే ఫిల్టర్ పాయింట్ ద్వారా తాగడానికి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు రేపు కొద్ది ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఖచ్చితంగా ఉంది. అన్ని రకాల చర్యలు కలెక్టర్ మేడం గారు ఎప్పటికప్పుడు మనం ఆదేశాలు ఇస్తూ సకాలంలో, ముఖ్యంగా ఏసీఆర్డబ్ల్యూఎస్ గారు, రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ గారు, అలాగే మన పంచాయతీ డిపార్ట్మెంట్ వారు అందరూ, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధించి అందరూ కూడా ఈ గ్రామంలో ఉండి ఇక్కడ అన్ని రకాల చర్యలు తీసుకుని ఎప్పటికప్పుడు తగిన సలహాలుగా, సూచనలు కానీ, మెడిసిన్స్ అవసరమైతే ఎమర్జెన్సీ మెడిసిన్స్ అవసరమైతే ఇంకా మరి సఫిషియెంట్గా medicines, O R S packets, saline bottles అన్నీ ఉన్నాయి. ఇంకా అవసరమైతే కూడా మేము పర్చేజ్ చేయడానికి కూడా వెనుకాడము. కాబట్టి ప్రజల యొక్క ఆరోగ్యం సంబంధించి మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా ఇది టూ త్రీ డేస్లో దీన్ని అదుపులోకి తెచ్చే అవకాశం ఉంది. పరిస్థితి ప్రస్తుతం అయితే అదుపులో ఉంది. ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రజలు. అలాగే మాకు గౌరవ కలెక్టర్ మేడం గారు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ, అలాగే రాష్ట్రంలో కూడా మనకు డిపార్ట్మెంట్ తరఫున డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారు, కమిషనర్ గారు మాకు మార్నింగ్ కూడా ఫోన్ చేసి సిచ్యువేషన్ కనుక్కున్నారు. వారి యొక్క ఆదేశాల మేరకు కూడా ఎప్పటికప్పుడు మేము వాటర్ శాంపుల్స్ కూడా ఐదు శాంపుల్స్ నిన్న తీసాము. ఈరోజు మార్నింగే కర్నూలు రీజనల్ ల్యాబొరేటరీలో ఇచ్చాము. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే దానికి కాజ్ ఆఫ్ ఏజెంట్ అని బ్యాక్టీరియా వైరల్ అది వైరల్ వల్ల వచ్చిందని కనుక్కొని దాని తద్వారా ఇంకా ఎఫెక్టివ్గా మేము పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అయితే వన్ నాట్ ఎయిట్ రెండు అరేంజ్ చేసాము.
సార్ వన్ not eight ఏమైనా
ఒకటి వెలుగోడు నుంచి, ఒకటి పాములపాడు, రెండు అరేంజ్ చేసాము. అవసరమైతే ఇంకొకటి కూడా తెప్పించి ఎమర్జెన్సీ సంబంధించిన కేసెస్ రిపోర్ట్ మన ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఏం ప్రాబ్లం లేదు.
సార్ ఇప్పుడు టోటల్గా ఎన్ని కేసులు?
టోటల్గా పదమూడు కేసులు వచ్చాయి. నిన్న ఎనిమిది కేసులు, ఈరోజు ఐదు కేసులు వచ్చాయి. కాబట్టి ఇప్పుడైతే ఈ వాటర్ తాగడం, డ్రింకింగ్ వాటర్ సోర్స్ మనకు చెప్పే బోర్ వెల్ నుంచి వచ్చేది ఏదైతే ఉందో మన పంపింగ్ సిస్టమ్ ఆఫ్ ఆఫ్ చేసిన వెంటనే తగ్గుముఖం పడుతుంది. కాబట్టి వాటికి సకాలంలో అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు.
మన నంద్యాల జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎర్లీ మార్నింగే మేడం గారు ఫోన్ చేశారు.
ఎందుకంటే పి సిహెచ్సిలో ఆత్మకూరులో ఒక ఆవిడ బ్రాట్ డెడ్ అయ్యారు, కనుక్కోండి అని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే ఇమ్మీడియట్గా నేను రషప్ అయిపోయి ఆత్మకూరులో ఉన్నటువంటి సిహెచ్సికి విజిట్ చేయడం జరిగింది. అక్కడ మేము వెళ్ళేసరికి డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేశాము. సుమారు ఏడున్నరకి, మార్నింగ్ ఏడున్నరకి లక్ష్మీదేవి, బోయ లక్ష్మీదేవి అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అయ్యే లోపే చనిపోయి ఉన్నారు. వెంటనే మేము ఏడు నలభై ఐదుకు డెత్ డిక్లేర్ చేసేసి శవాన్ని వచ్చేసి డెడ్ బాడీని వచ్చేసి వాళ్ళ సన్కి కృష్ణ కి అప్పచెప్పడం జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. తర్వాత మళ్ళీ ఆ సిహెచ్సిలోనే ఇంకెవరన్నా ఉన్నారా అని చెప్పేసి వాళ్ళ రిజిస్టర్స్లో ఎన్ని వెరిఫై చేయడం జరిగింది. డ్యూటీ డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. తర్వాత వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అమీర్ బాషా ఇప్పుడు treatment while is under treatment, అతన్ని కూడా పరామర్శించడం జరిగింది సిహెచ్సిలో. అతను కూడా నిన్న ఏదో ఫిష్ కర్రీ ఏదో తిన్నాను సార్, తర్వాత దానివల్ల కొంచెం నాకు వామిటింగ్స్ మోషన్స్ ఎక్కువగా అవుతున్నాయి.
వాళ్ళంతా సిబ్బంది అంతా కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఈ గ్రామం అంతా తిరగడం జరిగింది. తిరిగిన తర్వాత గమనించింది ఏమిటంటే ఇక్కడ శానిటేషన్ ప్రాబ్లం కొంచెం ఉంది. ఇక్కడ అంతా కూడా బ్లీచింగు అవన్నీ కూడా ప్రతి వీధికి కూడా చల్లించడం జరిగింది. బీసీ కాలనీలో ఎక్కువగా ఈ వాటర్ కంటామినేషన్ జరిగి ముఖ్యంగా డయేరియా రావాలి అంటే ముఖ్యంగా రెండే రెండు కారణాలు, ఫుడ్ ఎఫెక్టెడ్ కానీ, ఫుడ్ వలన కానీ, లేదంటే వాటర్ కంటామినేషన్ వల్ల కానీ వస్తుంది. కాబట్టి ఇక్కడ వాటర్ కంటామినేషన్ అనేది మాకు దాన్ని బట్టి తెలిసింది ఏమంటే ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ లేదు. తర్వాత వీళ్ళు వాటర్ అనేటువంటిది రా వాటరే వాడుతున్నారు, అంటే ఫిల్టర్ వాటర్ వాడడం లేదు. ఈ బీసీ కాలనీ కానీ వీళ్ళందరికీ ఎఫెక్ట్ కావడానికి ప్రధాన కారణము రా వాటర్ వాడుతున్నారు, ఫిల్టర్ వాటర్ వాడడం లేదు. తర్వాత అక్కడ వాటర్ కూడా శాంపిల్స్ మన డిఎంఎడ్హెచ్ గారు చెప్పినట్టు ఈరోజు ఈవినింగ్ కానీ కర్నూలు పంపించారు. కాబట్టి అది బ్యాక్టీరియానా వైరలా అనేటువంటి వైరస్ వలన అనేటువంటిది తెలియాలంటే ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే మనము తెలియడానికి అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే ఇంకా ఎక్కువగా ఎక్కువ మంది ఈ యొక్క ఈ డయేరియా కానీ ఈ లక్షణాలతో ఉండడం కానీ ఇట్లా లేకుండా ఉండడం కోసము టీం అంతా కూడా డే అండ్ నైట్ ఇక్కడే ఉంటున్నారు. మన డిఎంహెచ్ గారు ఉన్నారు. తర్వాత నేను కూడా ఇక్కడికి వచ్చేసి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మా తహసీల్దార్తో సహా మేమంతా ఇక్కడే ఉన్నాము. ఈరోజు రేపట్లో ఖచ్చితంగా ఒక స్థితికి తీసుకొని వచ్చేస్తాము. అక్కడ కొంతమంది నంద్యాలకు, కొంతమంది కర్నూలు కూడా వన్ ఆర్ టూ కేసెస్ కూడా తీసుకువెళ్ళారని చెప్పి చెప్తున్నారు. అక్కడ కూడా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. ఏదైనా ఇప్పుడు ఇక్కడ water contamination plus hygienic conditions చక్కగా ఇది చేసేస్తే తప్ప ఇక్కడ ముందు ఈ ఆరోగ్య పరిస్థితులను కుదుటపడవు. కాబట్టి ఆ విధంగా మేము ఈ రోజు వీటి రేపటి వరకు ఇవన్నీ కూడా ట్రీట్మెంట్స్ ఇవన్నీ అందించి వీళ్ళందరినీ మేము మామూలు స్థితికి తీసుకురావడానికి మన డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో టీం అంతా కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.